శ్రీశైలం జలాశయం వద్ద సందర్శకుల రద్దీ పెరిగింది. జలాశయానికి వరద ఉధృతి పెరిగింది. 4 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా కృష్ణమ్మ జాలువారుతున్న సుందర దృశ్యాన్ని తిలకించేందుకు ఏపీ, తెలంగాణ నుంచి పర్యాటకులు డ్యాం వద్దకు భారీగా చేరుకున్నారు. డ్యాం అందాలను చూస్తూ సెల్ఫీలు దిగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల, హంద్రి, సుంకేసుల నుంచి వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది. దీంతో జలాశయం 4 గేట్లు 10 అడుగుల మేర ఎత్తివేశారు. కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు గేట్లపై నుంచి పాల పొంగులా పరిగెడుతోంది. ఈ ఏడాది మూడవసారి డ్యాం రేడియల్ క్రస్ట్ గేట్లు ఎత్తి వరద నీటిని విడుదల చేశారు. శ్రీశైలం జలాశయం ఇన్ఫ్లో 1,74,197 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 1,72,800 క్యూసెక్కులు ఉంది. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 882.10 అడుగులు ఉంది. అలానే పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.8070 టీఎంసీలు కాగా ప్రస్తుతం 199.7354 టీఎంసీలుగా ఉంది. మరోపక్క కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో పూర్తి స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.